హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఆరు వందల నలభైవ నామం, ఐదక్షరాల నామం వాగదీశ్వరి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం వాగదీశ్వరి అయిన నమః అని చెప్పుకోవాలి. వాక్కునకు అధిదేవత అయినటువంటి తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే, నాదానికి వాక్కు ఎలాగో నాద బ్రహ్మకు వాగదీశ్వరి ఎలాగా. వాక్కు గురించి తెలిస్తే వాగదీశ్వరి గురించి తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. వాక్కు నాలుగు స్థితుల్లో ఉంటుంది. ఆ స్థితులే పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి స్థితులని పూర్వనామాల్లో మనం చెప్పుకున్నాం. వాక్కులకు అధీశ్వరి అయినటువంటి తల్లి శబ్దబ్రహ్మ రూపాలే వాక్కులు అన్నిటికీ ఆవిడే అధీశ్వరి. తన నుంచి వచ్చినటువంటి వాక్కులను తానే ఈశ్వరిగా మార్చుకొని కూర్చొని ఉంది. ఆ వాక్కును ఎవరు ఉపాసిస్తున్నారో వాళ్ళని ఆవిడ అనుగ్రహిస్తోంది. ఇక్కడ చెప్పబడుతున్నటువంటి తల్లి సరస్వతీదేవి. ప్రణోదేవి సరస్వతి వాజే భిర్వాజినీవతి దీనావిత్రయవత్ అని చెప్పే మాట చాలా విశేషమైనటువంటి మాట. దీనాం అవిత్రి అంటే బుద్ధులను రక్షించేటువంటి తల్లి, అవతు అంటే రక్షించుగాక, వాజే భిర్వాజనీవతి అంటే అన్నములతో అనుగ్రహించుగాక. అన్నములు అంటే ఐశ్వర్యములు. ఐశ్వర్యాలన్నీ కూడా ఆవిడ దగ్గరే ఉన్నాయి. ఆవిడ చలవ వల్లే మనకు బయటకు వస్తాయి. అన్ని ఐశ్వర్యాలు కలిగింది కనుక అమ్మ వాజినీవతి. వాజేభిహి అంటే అన్నములతో, ఇంద్రియములతో అనుభవించేటువంటి ఐశ్వర్యములతో అనుగ్రహించుగాక అని చెప్పి, దీనామవత్రి అంటే మా బుద్ధులను కాపాడుతున్నటువంటి తల్లి అని. అలాంటి తల్లి ఎవరైతే ఉందో ప్రణోదేవి సరస్వతి అని చెప్పి ప్రకృష్టంగా మమ్మల్ని సరస్వతీదేవి అనుగ్రహించుగాక అని చెప్పుకుంటున్నాం. అమ్మవారి విద్య వాగ్విద్య, పరా పశ్యంతి, మధ్యమ, వైఖరి అనేటువంటి నాలుగు రూపాలుగా వచ్చినటువంటి వాగ్రూపం ఏదైతే ఉందో ఆ వాగ్రూపానికి అధీశ్వరి వాగదీశ్వరి. మన ప్రాణాలకు అధిష్టానంగా ఉంటూ మనలో పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అనేటువంటి వాగ్దేవతగా ఉంది కనుక వాగదీశ్వరి. ఇటువంటి తల్లిని ఉపాసించే విధానం మనం ఇక నుంచి వచ్చేటువంటి నామాల్లో చెప్పుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం వాగధీశ్వర్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞ నమః. శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.